హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Srirajini. Welcome to S R Village Life. అయితే ఫ్రెండ్స్, నేనైతే మా ఊరికి పోయినా, మల్యాల గ్రామానికి అయితే పోయినా అన్నమాట. ఎందుకోసం అంటే మా అమ్మ అయితే ఫోన్ చేసింది, బిడ్డ నువ్వైతే తొందరగా ఇంటికి రా, పని ఉందనేసి అన్నది. ఏం పని చెప్పు మమ్మీ అనేసి అంటే అస్సలు చెప్పలేదు అన్నట్టు. అందుకోసం అని పోయినా ఏం పని ఉందో ఏం కథ అనేసి పోయినా. పోయేసరికి అయితే ఈ దుకాణం ముంగట పెట్టుకున్నారు. ఇంకా తెలుసు కదా ఫ్రెండ్స్, ఇంకా మన తెలంగాణ రాష్ట్రంలో అయితే ఇంకా మామిడికాయల సీజన్ కాబట్టి మామిడికాయ పచ్చళ్ళు అన్ని రకాలుగా విడ ప్రిపేర్ చేస్తారన్నట్టు. ఇంకా అందుకోసమని ఇంకా అమ్మ కూడా మామిడికాయ పచ్చడి పెడుతుంది. నేనైతే ఎప్పటి నుంచి అంటున్నా, అమ్మ ఒకవేళ మామిడికాయ పచ్చడి పెడితే కనుక నాకైతే ఖచ్చితంగా ఫోన్ చేయని చెప్పిన. అందుకే సడన్గా ఫోన్ చేసి రమ్మని చెప్తే ఇంకా టక్కన వాలిపోయాను అనమాట. ఇంకా పోయేసరికి అయితే అన్ని ప్రిపరేషన్స్ అన్నీ చేసిర్రు. నేను ఫస్ట్ నుంచి తీద్దాం అనుకున్నాను, కాకపోతే ఏంటంటే ఇంకా పోయేసరికి అయితే సగం స్టార్ట్ చేసేసారు అన్నట్టు. ఇంకా మామిడికాయ పచ్చడి తెలుసు కదా ఫ్రెండ్స్ మీకు ఎలా చేయాలో, లేదంటే కనుక ఇంకా ఫుల్ ప్రిపరేషన్ అయితే నేను ఒకసారి ఫుల్ వీడియో చేస్తాను మీకోసము. ఇంకా పోయేసరికి అయితే అమ్మ అయితే సగం వాడు చేసేసింది మామిడికాయ పచ్చడి అయితే. ఇంకా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా అంటే చాలా ఈజీ. ఎలా చేస్తారనేది ఇంకా నేను కూడా ఇంకా ఫుల్ వీడియో చేస్తాను ఫ్రెండ్స్, ఓకేనా. ఇంకా అమ్మ వాళ్ళైతే ముద్దుగా సరదాగా ముచ్చట్లు పెట్టుకుంటూ అయితే మామిడికాయ పచ్చడి కలుపుతారు. నాకైతే మంచిగా అనిపించింది. ఎంతైనా పల్లెటూరులో ఆ ముచ్చట్లే వేరుంటాయి కదా ఫ్రెండ్స్ నిజంగా. ఇంకా చూసినావా, ఇంకా భూదేవ మా ఇంటి పక్కన ఉంటుంది అనమాట. ఆమెనే మామిడికాయలు అవన్నీ కొట్టించేసి మామిడికాయ పచ్చడి పెడుతుంది అన్నట్టు. ఇంకా ఇంకా మా భూదేవ అయితే మంచిగా ముచ్చట్లు పెడుతుంది, ఇంకా సరదాగా అనిపిస్తుంది అన్నమాట. మన పల్లెటూరి తెలంగాణ స్లాంగ్ మొత్తం డిట్టో దించేస్తుంది అన్నట్టు. కానీ మాట్లాడిద్దాం అనుకున్నాను, కాకపోతే అక్కడ పండగ జరుగుతుందన్నమాట, మాంకలమ్మ పండగ జరుగుతుంది. అందుకోసం అనేసి మైక్ సెట్స్ పెట్టేశారు, మస్తు పాటలు వినిపిస్తున్నాయి. ఇంకా మనకి పాటలు వినిపిస్తే కాపీరైట్ పడుతుంది కదా అనేసి ఇంకా నేనైతే వాళ్ళతో మాట్లాడించలేకపోయినా, అందుకే బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇస్తున్నాను ఫ్రెండ్స్, ఓకేనా. అయితే ముందుగా అయితే నూనె వేడి చేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసి లాస్ట్లో నూనె కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా కలుపుతారు అన్నట్టు. కలిపిన తర్వాత పక్కన పెట్టేసి ఉప్పు, కారం, ఆవ పొడి, జీలకర్ర పొడి ఇవన్నీ పొళ్ళు చేసుకుంటారు కదా. ఈ పొళ్ళ ఈ పొళ్ళన్నీ చేసుకున్న తర్వాత ఇంక ఈ నూనె కలిపేసి ఇలా ముక్కలేసి కలుపుతారు అన్నట్టు. నేను ఫుల్ వీడియో కూడా చేస్తాను ఫ్రెండ్స్, ఓకేనా. కొలతలతో సహా చెప్తాను, ఎంత వేస్తే బాగుంటుంది, ఎలా వేస్తే బాగుంటుంది అనేసి. కానీ పచ్చడి పెట్టుకోవడం మాత్రం చాలా అంటే చాలా అంటే చాలా ఈజీ ఫ్రెండ్స్ నిజంగా. అసలు కొంచెం మన మైండ్లో కొంచెం పెట్టేసుకుంటే సరిపోతుంది, మనకైతే ఈజీగా అనిపిస్తున్నట్టు. మీకు ఈజీ ప్రాసెస్లో ఎట్లా చేయాలనేది మీకు చూపిస్తా. ఒకవేళ కావాలి అంటే కనుక నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. మీ కామెంట్స్తో నేను చూసి ఇంకా ఫుల్ వీడియో చేస్తాను.
ఇంకా సరదాగా అయితే ఇలా కలిపేసుకుంటున్నాం. అసలు కలుపుతుంటేనే నోరు ఊరిపోతుంది అనమాట, అంత బాగుంది ఆ స్మెల్. అసలు ఇంట్లో కూడా ఇల్లంతా భలే స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్ నిజంగా. అసలు ఇలాంటి ఎక్స్పీరియన్స్ మీరు చూసారా? నాకైతే కామెంట్ చేయరు ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా మీరు మీ ఇంట్లో మామిడికాయ పచ్చడి చేశారా లేదా నాకు కామెంట్ చేయర్రి, ఓకేనా? ఇంకా మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వ్యూస్ అయితే తక్కువ వస్తున్నాయి, అందుకోసం అనేసి మీరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? చూసేయండి, ఫైనల్గా అయితే జార్లో పెట్టేసింది. కొంతమంది ప్లాస్టిక్ బకెట్లలో పెట్టేసుకుంటారు. అలా పెట్టేసుకుంటే ఏంటంటే మనకి పచ్చడి అనేది ఆరోగ్యం కూడా కాదు. అసలు పచ్చళ్ళు అయితే మంచిగా నీట్గా సర్దేసుకోవాలి, అసలు ఒక్క చుక్క కూడా నీళ్ళు కలపకుండా చేసుకోవాలి. అలాంటి జాగ్రత్తలు పాటిస్తేనే మనకి తొక్క అనేది ఖరాబు కాదు, బూజు అనేది పట్టదు అన్నట్టు. నీళ్ళు కూడా కలుపుతారు కానీ అది వేరే ప్రాసెస్లో కలుపుతారు అన్నట్టు. నీళ్ళు కూడా కలుపుతారు కానీ అది వేరే ప్రాసెస్లో కలుపుతారు. కానీ ఈ పచ్చడి అయితే కనుక అసలు ఒక్క చుక్క నీళ్ళు లేకుండా అయితే కలిపేయాలన్నమాట, అప్పుడే బాగుంటుంది. ఇక ఇదేమో నా కోసం అన్నమాట, పక్కన పెట్టేసింది. మన ఇంటి దగ్గర జారు ఉంది కదా, ఆ జార్లో పెట్టేసుకుందాము సిద్దిపేటలో అయితే. ఇంకా అదైతే అమ్మ కోసం జార్ అన్నమాట. ఇంకా లాస్ట్ ఫైనల్లో చూసారా, ఇలా కలుపుకొని తింటే ఆ టేస్ట్ వేరే ఉంటుంది అనమాట, సూపర్ సూపర్గా ఉంటుంది. ఇంకా లాస్ట్లో అయితే ఇంకెందుకంటే ఆవ పొడి జీలకర్ర పొడి ఇస్తారు కాబట్టి కొంచెం స్టార్టింగ్ స్టార్టింగ్ రోజే చేదుగా ఉంటుంది. అందుకోసం అయితే నేను ఆమ్లెట్ వేసుకొని మంచిగా లాగించేసాను అన్నమాట. చూస్తున్నారా? ఇంకా త్రీ ఫోర్ డేస్ తర్వాత మళ్ళీ కలపాలి కదా, అప్పుడు మీకు మళ్ళీ చూపిస్తా, మళ్ళీ వీడియో తీస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.